ఇది కదా ఇది కదా మనకు కావాల్సింది. అసలు డార్లింగ్ బుజ్జిగాడు కైండ్ ఆఫ్ ప్రభాస్ని చూసి ఎన్ని రోజులైంది భయ్యా. ఆయన కామెడీ టైమింగ్, ఆయన స్వాగ్, ఆయన అల్లరి ఎంతో మిస్ అయ్యాం కదా. ఈ రాజాసాబ్ ట్రైలర్ చూశాక అమ్మయ్యా, డార్లింగ్ is back అనిపించింది. మారుతి డైరెక్షన్లో జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరు రిలీజ్కి రెడీ అయినటువంటి ఈ RAJASAAB purely horror comedy thriller అని అర్థమైపోయింది. మంచి విజువల్స్, మంచి గ్రాఫిక్స్, డార్లింగ్ టైమింగ్ చక్కగా కుదిరాయి అనిపిస్తోంది. నాకు అర్థమైంది ఏంటంటే మన డార్లింగ్ని మన డార్లింగ్నే కాదు, మన TFI హీరోస్ ఎవరినైనా కూడా టాలీవుడ్ డైరెక్టర్స్ తప్ప లేదా సౌత్ ఇండియన్స్ డైరెక్టర్స్ తప్ప బాలీవుడ్ వాళ్ళ వల్ల అస్సలు కాదు భయ్య మన వాళ్ళని హ్యాండిల్ చేయడం. ఈ మాట మన ఎస్ఎస్ఎంబి ఎప్పుడో చెప్పేశాడు. అదే ఈ ట్రైలర్ చూస్తే కూడా అర్థమవుతుంది. ఏదేమైనా ఈ రాజాసాబ్ the best కమ్బ్యాక్తో పాటు అభిమానులకి కల్ట్ బొమ్మ అవ్వాలని, ప్రభాస్ అన్న కెరీర్లో బిగ్గెస్ట్ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం.